నమస్తే, welcome to E6TV. నేను మీ మధు. సచివాలయంలో ప్రోటోకాల్ భోజనం తిన్న ఓ కీలక అధికారి అస్వస్థతకు గురయ్యారు. నాసిరకమైన ఆహారమే కారణమా? ఇది భోజనం తినే ఐఏఎస్ అధికారులు, ఇతర ఉద్యోగుల పరిస్థితి ఏంటి? అయితే భోజనం అందించే సంస్థపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? ఈ వీడియోలో ఫుల్ గా తెలుసుకుందాం. నాసిరకమైన భోజనం విషయంలో మరోసారి చర్చ మొదలైంది. గురుకులాల్లో పోషకాహారం లేదని భవిష్యత్తు తరం ఆరోగ్యంపై ఆందోళనలు వ్యక్తమవుతున్న తరుణంలో ఇప్పుడు సచివాలయ భోజనం కూడా ఆరోగ్యానికి హానికరమవుతుంది. రాష్ట్ర సచివాలయంలో ప్రోటోకాల్ విభాగంలో అందించే భోజనం ఐఏఎస్ అధికారులతో పాటు ఇతర కీలక ఉద్యోగులు తింటుంటారు. కానీ ఇటీవలే ఓ కీలక అధికారికి ప్రోటోకాల్ భోజనం తిన్న వెంటనే వాంతులు, విరోచనాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అయితే సచివాలయంలో పనిచేసే అధికారులు శరీరానికి కావలసిన శక్తి, పోషకాలు పొందేందుకు ప్రోటోకాల్ విభాగంలో అందించే భోజనాన్ని నమ్ముకునే ఉంటారు. తాజాగా ఈ భోజనం నాణ్యతపై తీవ్ర విమర్శలు వచ్చాయి. సచివాలయంలోని అధికారులకు నాసిరకమైన భోజనం పెడతారా? ఉద్యోగాన్ని కాపాడాల్సిన వారు ఉద్యోగానికి ముప్పు కలిగించేలా వ్యవహరించడం ఏంటి? ఈ భోజనం సరఫరా చేసే సంస్థపై ఇప్పటికే పలువురు అధికారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నాణ్యత లోపాలు, నిబంధనలు పాటించకపోవడం, భోజనంలో పురుగులు, చెడు వాసన, అధికారికంగా వాడుతున్న నూనెలు, అంతేకాకుండా అధికారుల ఆరోగ్యానికి ముప్పు తెచ్చే విధంగా వ్యవహరించిన ఈ సంస్థపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు? అయితే ఇప్పటికే గురుకులాల్లో భోజనం నాణ్యతపై అనేక ఫిర్యాదులు వచ్చాయి. అక్కడ విద్యార్థులు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు అదే పరిస్థితి సచివాలయంలోనూ కనిపిస్తుంది. ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. అయితే నాసిరక భోజనం వల్ల అధికారులు బాధపడితే ప్రజలకు అందించే సంక్షేమం స్థాయిపై నమ్మకం ఉంటుందా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.